సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన ఉన్న ఆ ఏకైక దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ కాపాడమని అలీపురం గ్రామస్తులందరి తరపున, అలీపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కలిసి రావాలి, కష్టాలు తీరాలి అనే ఆలోచన మీకుంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది. కలిసి రావాలి, కష్టాలు తీరాలని. మనల్ని పుట్టించిన మన దైవాన్ని తెల్లవారుజామున, అర్థమవుతుందా, తెల్లవారుజామున సూర్యుడు ఉదయించక ముందే దేవుణ్ణి ఆరాధించి నీ కష్టాలు తీర్చమని అడగాలి. నీ యొక్క కలిసి రావాలి, నీకు సంపద కలిసి రావాలని అడగాలి. ఇలా అడిగితే ఖచ్చితంగా మీకు 40 రోజుల నుంచి 100 రోజుల్లోపు అద్భుతమైనటువంటి మార్పుని మీరు చూస్తారు. ఎందుకు అంటే యుగ పురుషులు, ఋషీశ్వరులు, ప్రవక్తలు, రాజాదిరాజులు ఎంతోమంది గొప్ప గొప్పోళ్ళు తెల్లవారుజామున దైవాన్ని ఆరాధించారు. శ్రీరాముల వారి దైవాన్ని ఆరాధించారు. తెల్లవారుజామున కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమహనికం. అక్కడ విశ్వామిత్రుల వారు శ్రీరాముల వారిని నిద్రపోతుంటే సూర్యుడు ఉదయించబోతున్నాడు, లేనాయన నువ్వు ఆ పైన ఉన్నటువంటి ఆ సర్వేశ్వరుడిని, ఆ పైవాడిని, ఆ భగవంతుడిని, అదే సంస్కృత భాష ఆరాధించాలి లేనాయన అని గురువుగారు లేపుతున్నారు. లేచి స్నానం చేసి వచ్చి పైన భగవంతుణ్ణి శ్రీరాములు వారు ఆయన యుగపురుషుడు, ఎంత పెద్ద యుగపురుషుడు అయిపోయాడు. చిన్నప్పటి నుంచి ఆరాధించటం వల్ల దైవాన్ని ఈ ఆయన కీర్తి దేశవ్యాప్తంగా విస్తరించింది. యేసుక్రీస్తు వారు తెల్లవారుజామున లేచి దైవాన్ని ఆరాధించారు. ఇంకా సాయిబాబా వారు కానీ వీళ్ళందరూ ఏ ప్రవక్త అయినా ఏ యుగ పురుషుడైనా తెల్లారేదాకా పడుకోలే. అర్థమవుతుందా? తెల్లారక ముందే లేచి స్నానాది క్రతువులు పూర్తి చేసుకొని, ఋషులు కూడా మనం పాత సినిమాల్లో చూస్తూ ఉంటాం, ఋషులు కమండలం అవి పట్టుకొని నదిలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చి తపస్సు చేసేవాళ్ళు. ఇలా చేసిన వాళ్ళకి తప్పకుండా కష్టాలు తీరుతాయి, తప్పకుండా కలిసి వస్తుంది. ఇక ఈరోజు ఆరోగ్య సూత్రం ఏంటంటే, ఇలా ప్రతి ఒక్కరికి గ్యాస్ ట్రబుల్ వేధిస్తుంది బాగా, అవునా కదా? గ్యాస్ ట్రబుల్ చిన్న విషయం కాదు, అది క్యాన్సర్కి దారితీస్తుంది. క్యాన్సర్లు పెరగటానికి గ్యాస్ ట్రబుల్ ముందు మెయిన్ కారణం.
మీరు రాగి పిండిని కొనుక్కరాకుండా కొట్లో రాగులు కొనుక్కొచ్చి రాగులు మిల్లు పట్టించి ఇంకే పిండి కలవద్దు దాంట్లో, రాగి పిండి జావ చేసుకొని టీ బంద్ చేయాలి. ముందు టీ బంద్ చేయాలి. మార్నింగ్ టీ తాగొద్దు, లేవంగానే పరిగడుపున టీ పోయొద్దు, కడుపులో టీ తాగకూడదు, టీ బంద్ చేయాలి. సరే, మధ్యాహ్నం టైం తాగుతారో లేకుంటే రాగి జావ తాగినాక ఒక అరగంట గంట తర్వాత ఏమైనా తాగుతారు. మ్యాక్సిమం మొత్తం బంద్ చేస్తే మంచిది. రాగి జావ చేసుకొని ఏ పిండి కలవద్దుగా మార్నింగ్ 2 గ్లాసులు తాగితే వారం రోజుల్లో మీరు అద్భుతమైన మార్పు చూస్తారు. వేడి వేడి జావ కొంచెం చల్లార్చుకొని గోరెచ్చని జావ తాగితే గ్యాస్ ట్రబుల్ అనేది వారం రోజుల్లోనే తగ్గుముఖం పడుతుంది. ఓకే, ఇక ఇబ్రహీం అలైహిస్సలాం స్టోరీ మనం తెలుసుకుంటున్నాం. ఆయన వారి యొక్క సృష్టితాలన్నింటినీ మీరు వీటిని కాదు ఆరాధించాల్సింది, మీ చేతులతో తయారు చేసుకునే కాదు మీరు ఆరాధించాల్సింది, మనల్ని అందరినీ తల్లుల గర్భాల్లో తయారు చేసిన వాడిని భగవంతుని ఆరాధించాలని చెప్పి ఆయన చెప్తే వాళ్ళ కోపం వచ్చి ఆయన మంటల్లో వేశారు. అర్థమవుతుందా? ఆ సృష్టితాలన్నీ ఎరగొట్టాడని చెప్పి మంటల్లో వేస్తే 3 రోజులు ఆయన తాళ్ళు గాలాయి. జాగ్రత్తగానండి, మంటల్లో వేస్తే తాళ్ళు గాలాయి, కట్టెలు గాలాయి, కానీ ఆయన ఒంటి మీద ఉన్న బట్టలు కూడా కాలేదు. అలా బయటకు వస్తే అందరూ ఆశ్చర్యపోయి చూశారు. దేవుడి మహత్యం చూసి చాలామంది దేవుడు అక్కడే ఒప్పుకున్నారు. ప్రవక్తల కాలంలో ఇలాంటి అద్భుతాలు చాలా జరిగినాయి. ఇక ఈ విషయం అక్కడ పడి ఇక్కడ పడి రాజుకు తెలిసింది. ఆ కాలంలో రాజే దేవుడని అనాలి రాజుని. ఇబ్రహీం గారు ఆ రాజుకి తెలిసిన తర్వాత చాలామంది ఇక అక్కడిక్కడ చెప్పుకుంటారు కదా, తన్ను తాను దేవుడిగా ప్రకటించుకున్నటువంటి నమ్రూదు రాజు తన దైవత్వానికి ప్రమాదం వచ్చిందని భయపడ్డాడు. ఈ విషయం రాజుకు తెలిసి అది ఒక సాధారణమైన మానవుడు ఇబ్రహీం అలైహిస్సలాం వల్ల ప్రమాదం ముంచుకొస్తుందని ఆందోళన చెందాడు. ఇబ్రహీం అలైహిస్సలాం తన రాజభవనానికి ఆయన్ని రాజుగారు ఇబ్రహీం అలైహిస్సలాం పిలిచి తీవ్రంగా హెచ్చరించాడు. నువ్వు నా ప్రజల్లో అలజడి సృష్టిస్తున్నావు, నన్ను మించిన దేవుడు ఎవడూ లేడు రాజు అంటున్నాడు. అర్థమవుతుందా? రాజులే దేవుళ్ళని ప్రకటించుకున్నారండి. వాళ్ళే రాజ్యపాలన చేసేవాళ్ళు, వాళ్ళే ఇష్టానుసారం పరిపాలించేవాళ్ళు. దేవుణ్ణి మర్చిపోయి రాజే దేవుడని వెనకటి కాలం పూర్వచరిత్ర తీయండి మొత్తం. ఎంత దౌర్భాగ్యపు స్థితి ఇది. మనిషికి అహంకారం పెరిగితే ఫస్ట్ నేను మనగానంటాడు, నేను గొప్ప అంటాడు, తర్వాత నేనే దేవుణ్ణి అంటాడు. ఇక అలాంటి కాలం ఒకటి పోయింది. ఇప్పుడు కూడా అలాంటి ప్రబుద్ధులు ఉన్నారు. ఆ మాయల మంత్రాలు చేసి ఏదో ప్రజల్ని మాయ చేసే వాళ్ళు ఉన్నారు. అవన్నీ నమ్మమాకండి, దైవానికి ఏం అవసరం లేదు. దైవం అంటే ఇక్కడ ఒక పెద్ద పరీక్ష పెట్టాడు అక్కడ చూడండి. అయితే నువ్వు ఇబ్రాహీం అలైహిస్సలాం అన్నాడు జవాబిస్తూ, జీవన మరణాలు ప్రసాదించేవాడే నా దైవం, ఆయనే సమస్త విశ్వానికి సృష్టికర్త అని అన్నాడు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఆ మాట అనగానే ఈ మాటలు విన్న నమ్రూదు తన గొప్పతనాన్ని చూపించడానికి ఎమ్మటి ఏం చేశాడంటే, నేను కూడా నీకు జీవితాన్ని ప్రసాదిస్తాను, నేను తెలిసిన వారిని ప్రాణాలతో వదిలేస్తాను, నేను తెలిసిన వారిని చంపించగలను, వీళ్ళందరి ప్రాణం రాజ్యంలో ఉన్న మనుషులందరి ప్రాణం నా చేతిలోనే ఉంది, కావాలంటే నీకు చూపిస్తా చూడని చెప్పి దారిన ఉత్తగపోతుండు ఒక వ్యక్తి. ఉత్తగా నడిచిపోతుంటే ఇట్టిట్టాను ఎవరెక్కడ అని అంటే భటులు వచ్చారు, చిత్తం ప్రభు అన్నారు. ఏమంటే ఆ పోయి ఆ దారిన పోయే వ్యక్తిని పట్టకరాపుంటారు, పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి ఈయన ఊరు తీయండి అన్నాడు. ఊరు తీశారు. ఇక చూసినవా వాడి చావు ఇప్పుడు నేను రాశా, చచ్చిపోయాడు అంతే. ఇగో వీడిని రేపు ఉరి తీయాలి, జైల్లో ఒకడు ఉన్నాడు, ఖైదీ అయ్యి ఉన్నాడు, వీడిని రేపు ఉరి తీయాలి అంటే వీడికి నేను ప్రాణదానం చేస్తాను, అప్పో నేనే ప్రాణం పోసేవాడిని, నేనే ప్రాణం తీసేవాడిని అని అన్నాడు రాజుగారు. అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు సైలెంట్ అయిపోయి తలాడించి, సరే ఈ పని అయితే నువ్వు చేయగలిగినావు, నువ్వు అధికారం ఉంది కాబట్టి నువ్వు చేయగలిగినావు, ఇది ఈ అధికారం కాదు కావాల్సింది, సృష్టి మీద అధికారం నీకుందేమో చెప్పు, నేను దేవుడని ఒప్పుకుంటా. రోజు నా దైవం సూర్యుడిని ఉదయించేలాగా తూర్పును ఉదయించేలాగా చేస్తున్నాడు. ఏమన్నాడు? తూర్పును ఉదయించేలా చేస్తున్నాడు. మరి నువ్వు దేవుడు అయితే పడమర ఉదయింపజేయాలా, నువ్వు దేవుడు అని ఒప్పుకుంటాం, రాజ్యంలో అందరికీ ప్రజలందరికీ చెప్తాం ఏనే దేవుడు అని చెప్తాం అని అంటే నివ్వెరపోయిండు. ఈ పని అయితే చేసిండు ఆయన రాజు కాబట్టి, ఇంకా ఆయన కింద సైనికులు ఉంటారు, మొత్తం అధికారం ఉంది కాబట్టి దారిన పోయే అమాయకుడిని చంపించిండు. అర్థమవుతుందా? ఒక ఖైదీని వదిలిపెట్టిండు, వీడు పోయి రేపేం దుర్మార్గాలు చేస్తాడు అంటే రాజు నివ్వెరపోయిండు. ఇక ఇలా ఈ యొక్క ఏరియా వదిలిపెట్టి ఇంకొక ఏరియాకి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అక్కడి నుంచి హర్రాన్ అనే ప్రదేశానికి వచ్చారు. ఈ ప్రదేశం పాలస్తీనాకి దగ్గరగా ఉంది. అక్కడే ఆయన స్థిరపడ్డారు. అక్కడి ప్రజలు తెలివిగల వారని విన్నారు. ప్రకృతిలో వింతలను పరిశీలించడం వారికి చాలా ఇష్టమని కూడా గ్రహించాడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు. తన సందేశాన్ని స్వీకరించేవారు ఇక్కడ లభిస్తారని ఆశించాడు. దేవుడు అక్కడ ఒప్పుకునే వాళ్ళు ఇక్కడ లభిస్తారని ఆయన ఆశించాడు. అక్కడ ప్రజలు ఖగోళాలని పూజించడం కనబడింది ఆయనకి. ఖగోళాలు అంటే గ్రహాలని పూజించడం ఇక్కడ మనకి ఈ జాతి నుంచే వచ్చింది. అర్థమవుతుంది? నవగ్రహాలు అంటారు కదా, గ్రహాలను పూజించడం ఎక్కడి నుంచే వచ్చింది. కానీ ఈ ప్రజలు ఆలోచించే పరిశీలించే అలవాటును కలిగిన ప్రజలు కాబట్టి హేతుబద్ధమైన వాదన వారికి నచ్చదని ఆయన భావించాడు. వాళ్ళకి ఎట్లా అర్థమయ్యేలా చెప్పాలి అనేటటువంటిది ఈ ఒక్క మాట చెప్పుకొని ముగిద్దాం. రాత్రి నక్షత్రాలు మిలమిల్లాడుతున్నాయి. వాటిని చూపించి ప్రజలందరికీ ఇదే నా ప్రభు అని బిగ్గరగా పలికాడు. కానీ నక్షత్రాలు తెల్లారేసరికి కనుమరుగైపోయినాయి. అరే, నా ప్రభు ఎక్కడికి వెళ్ళాడు బిగ్గరగా మళ్ళీ పలికాడు. అంటే నక్షత్రాలు కనుమరుగైపోయినాయి కదా, మరి ఏడి దేవుడేడి? తెల్లారేసరికి నక్షత్రాలు కాని రాకుండా పోయినాయి. ఈ తర్వాత ఆయన ఏమన్నాడంటే, నా ప్రభు కనుమరుగయ్యేవాడు కాడు. తర్వాత చంద్రుడు కానొచ్చాడు. అర్థమవుతుందా? మళ్ళీ సాయంత్రం చంద్రుడు కానొచ్చేసరికి పెద్దగా ప్రకాశవంతంగా కనపడటానికి చూసి ఆయన ఇదే నా ప్రభు కావచ్చు అని బిగ్గరగా పలికాడు. కానీ చంద్రుడు కూడా అస్తమించాడు. చంద్రుడు కూడా అస్తమించితే ఇది చూసి ఇబ్రాహీం అలైహిస్సలాం అన్నాడు, నా ప్రభు మార్గదర్శకత్వాన్ని ఇచ్చి ఉన్నట్లయితే నేను దారి తప్పి అంటే దారి తప్పి ఉండేవాడిని అని అన్నాడు. తర్వాత సూర్యుడు దగదగాయమానంగా ఉదయించాడు. సూర్యుని చూసి ఇదిగో ఇంకా పెద్దగా ఉంది, ఇంకా వెలుగుగా ఉంది, ఆ వేడి ఈ వెలుతురు లేకపోతే మనం అందరం కూడా బతుకోవాలం కాదు, అగో అదే నా ప్రభు అని ప్రజలందరినీ ఆలోచింపజేయటానికి ఆయన తన వివేకాన్ని వాడాడు. తర్వాత సాయంత్రానికి మళ్ళీ అస్తమించాడు సూర్యుడు. అస్తమించేవాడు కానరాకుండా పోయేవాడు నా దైవం కాదు అని చెప్పి ఆయన ప్రజలందరినీ ఆలోచింపజేశాడు. ఈ సూర్యచంద్రుల్ని నడిపించేవాడే నా దైవం, మీ దైవం. ఈ పగలు రాత్రుల్ని నడిపించేవాడే నా దైవం, మీ దైవం. ఎవ్వరి చేతిలో ఈ శక్తి ఉందో ఆయన్ని మీరు దేవుడిగా తెలుసుకోండి, పరిశీలించండి మీ జ్ఞానంతో, మీ మెదడుతో, మీ తెలివితో ఇది నిజమా కాదా పరిశీలించండి అని చెప్పి ఆ జాతి ప్రజలకి అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చాడు. ఆ దైవాన్ని నమ్మి మంచి పనులు చేసిన వారు ఈ మానవ జీవితంలో సఫలమై స్వర్గానికి వెళ్తారు. ఆ దైవాన్ని వదిలేసి ఇష్టానుసారం దైవత్వం ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు ఈ జీవితంలో నష్టపోయి ఇక్కడ బాధలు పడతారు, తర్వాత నరకానికి వెళ్తారు అని చెప్పి ఆయన క్లియర్గా క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాలు అవతల, క్రీస్తు పూర్వం క్రీస్తు వారు రాకముందు 20 తరాలు, 20 తరాల అవతల స్టోరీ ఇది. అర్థమవుతుందా? ఆయన తన జాతికి సందేశం ఇచ్చారు. అప్పుడు చాలామంది కూడా ఆ సందేశాన్ని విని చాలామంది దైవాన్ని తెలుసుకొని దైవాన్ని ఆరాధించి మానవ జీవితాన్ని సాఫల్యం పొందారు. అలాంటి అదృష్ట భాగ్యాన్ని మనకు కూడా ప్రసాదించమని, మంచిగా జీవించే అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో మనస్ఫూర్తిగా వేడుకుంటూ దువా చేస్తూ ఆమీన్ తదాస్తు, జై హింద్. ఈజిప్ట్ యాత్రలో రేపటి భాగంలో ఈజిప్ట్ యాత్రలో ఏం జరిగింది? ఈయన భార్య చాలా అందంగా ఉంటుంది, ఇబ్రహీం అలైహిస్సలాం గారి భార్య. ఈ విషయం రాజుగారికి తెలుస్తుంది. అందంగా ఉన్న ప్రతి స్త్రీని వశపరుచుకుంటాడు ఆ దుర్మార్గుడు. ఏం జరిగింది మరి? ఈ ఇద్దరు కలిసి వెళ్తున్నారు. ఆ ఈజిప్ట్ రాజు ఈమెను చూసి మోహించాడు. ఆ తర్వాత ఏం జరిగిందనే విషయం మనం రేపటి భాగంలో తెలుసుకుందాం.